అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈ 3.5 సంవత్సరాల కాలంలో మన రాష్ట్రంలోని ప్రతి పాప బాగా చదవాలి, ప్రతి బాబు కూడా బాగా చదవాలి అని చెప్పి నిండు మనసుతో పరిపూర్ణమైన బాధ్యతతో దృష్టి పెట్టాము పిల్లల భవిష్యత్ బాగుపరిచే దిశగా అడుగులు వేయడానికి. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్రంలోని ప్రతి గవర్నమెంట్ బడిలోనూ, ప్రతి ఎయిడెడ్ స్కూల్లోనూ చదువుకుంటున్న 8వ తరగతి పిల్లల చేతుల్లో ఈరోజు డిజిటల్ ట్యాబులు ఈరోజు ఉంచబోతా ఉన్నాం. తరాలు మారుతా ఉన్నా కూడా కొన్ని వర్గాల తలరాతలు మారకూడదు అన్న పెత్తందారుల భావాలకు బద్దలు కొడుతూ రాష్ట్రంలోని గవర్నమెంట్ బడులల్లోనూ ఒక డిజిటల్ విప్లవానికి శ్రీకారం చుట్టాం. పిల్లలకు ఇంగ్లీష్ మీడియం రాకూడదు, చదవకూడదు, పిల్లలకు డిజిటల్ పద్ధతుల్లో మెరుగైన చదువులు రాకూడదు అని చెప్పి ఆరాట పడతా ఉన్న ఆ పెత్తందారి భావాలకు నిజంగా మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇటువంటి పెత్తందారి మనస్తత్వం చూసినప్పుడు బాధ అనిపించింది. కానీ ఈ 3.5 సంవత్సర కాలంలో ఎక్కడా కూడా వెనకడుగు వేయలేదు. అటువంటి పెత్తందారి భావాలను బద్దలు కొడుతూ రాష్ట్రంలోని గవర్నమెంట్ బడులల్లో ఈరోజు ఒక డిజిటల్ విప్లవానికి కూడా ఈరోజు శ్రీకారం చుడతా ఉన్నాము అని చెప్పి కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ చిట్టి పిల్లలకు ఒక మంచి మేనమామగా, ఆ తల్లులకు ఒక మంచి అన్నయ్యగా గర్వంగా సగర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నాను ఈరోజు.